Tollywood young beauty Amritha Aiyer తెలుగులో రెండు సినిమాలు చేసింది. ప్రదీప్ మాచిరాజు నటించిన ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాలో నటించింది. ఆ తర్వాత ఈ ఏడాది భారీ విజయాన్ని అందుకున్న హనుమాన్ సినిమాలో నటించింది. ఆ movie హిట్ కావడంతో పాపకు వరుస అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో కూడా హైపర్ యాక్టివ్గా ఉంటుంది. latest ఫోటోలతో కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చేసింది. అమృత వివాహం చేసుకునేందుకు సిద్ధమే, రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటానంటూ క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు, ఆమె ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని మాత్రం అస్సలు చేసుకోనంటూ తేల్చేసింది. ఇండస్ట్రీకి అస్సలు సంబంధం లేని వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను, ఇద్దరిది ఒకే ఫీల్డ్ అయితే పెళ్లి తర్వాత సమస్యలు వస్తాయంటూ అభిప్రాయం. ఇండస్ట్రీ కాకుండా వేరే ఫీల్డ్ అయితే మాట్లాడుకోవడానికి బోల్డ్ అని విషయాలుంటాయి, బోర్ కొట్టకుండా మాట్లాడుకోవచ్చు కొత్త వాళ్ళు అని చెప్పింది. అంటే ప్రేమ వివాహం చేసుకుంటుందా లేదా పెద్దలు కుదిర్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందా అనేది మాత్రం చెప్పలేదు. అయితే మొత్తానికి వచ్చే ఏడాది పెళ్లి పీటలు ఎక్కపోతుందన్నమాట. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బచ్చల మల్లి cinema చేస్తోంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.